హరి ఓం శ్రీ గురుదేవ దత్త. దత్తాత్రేయ స్వామి గురుబంధువులకి మంచి శుభవార్త అనమాట. శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ప్రతిష్ఠ చేసినటువంటి దత్తాత్రేయ స్వామి అయినటువంటి భక్తవత్సలుడు మందిరము ఉపాలయం పునరుద్ధరణ చేశారనమాట. శృంగేరి మఠంలో ఉండేటువంటి ఈ ఉపాలయం అందరూ దర్శించుకోవాలని దీన్ని మళ్ళీ నిన్న శ్రీ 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 విధుశేఖరేంద్ర గారు స్వయంగా దీనికి పునరుద్ధరణ కార్యక్రమాలన్నీ చూశారనమాట.
భారతీ
ఉపాలయంగా ఏర్పడింది. ఇప్పుడు అందరూ గోదావరి ఒడ్డున కలిగినటువంటి రాజమండ్రిలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ప్రతిష్ట దత్తాత్రేయ స్వామి విగ్రహాన్ని అందరూ దర్శించుకుంటారని భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఇక్కడే మనం చూస్తున్నటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ధాతు విగ్రహం కూడా ప్రతిష్ఠ జరిగింది. అలాగే భక్తవత్సల దత్తాత్రేయ స్వామి మందిరంలో పంచధాతు వాసుదేవానంద సరస్వతి స్వామి గారి విగ్రహం కూడా పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి భక్తవత్సల దత్తాత్రేయ స్వామికి అభిషేకం. జై గురుదేవ దత్త. అందరూ తప్పకుండా దర్శించుకుంటారని గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి శ్రీ శృంగేరి శంకరపీఠ పెట్రోల్ బంకు ఆ వీధిలో ఉండేటువంటి పెట్రోల్ బంక్ పక్కన ఉంది. అందరూ వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకుంటూ తెలుగువారందరూ వాసుదేవానంద సరస్వతి స్వామి గారు స్వయంగా ప్రతిష్ఠ చేసింది కాబట్టి దర్శించుకోగలరు. దత్తార్పణమస్తు.